ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ఒక వారం నుంచి విపరీతమైన చిరాకు ఉంటుంది గురువుగారు, ఎందువల్ల అర్థం కావడం లేదు, ఆర్థికంగా, మానసికంగా, కుటుంబపరంగా అశాంతి, చిరాకు అధికంగా ఉంటుంది, డబ్బులు వృధాగా ఖర్చు అయిపోతున్నాయి, భయం వేస్తుంది అని చాలామంది మెసేజ్ల్లోనూ కామెంట్స్లోనూ మెయిల్స్ పెట్టడం జరిగింది. మిత్రులరా, మార్చి 14 నుండి ఏప్రిల్ 14 వరకు మంచి రోజులు లేవు. అంటే ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ సమయంలో వాతావరణంలో నెగటివ్ ఎనర్జీ అధికంగా ఉంటుంది. ఈ సమయం అందరికీ కూడా మానసికంగా అశాంతి, చిరాకు అధికంగా ఉంటాయి. అలాగే ప్రతి చిన్న విషయానికి గొడవలు జరగడం, మీరు ఏ పని మొదలుపెట్టినా నిదానంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. మీకు రావాల్సిన డబ్బులు రావు, ధనరాబడి మీకు అనుకున్నంత అనుకూలంగా ఉండదు. అలాగే ధన నష్టం అంటే అధిక ఖర్చులు, వృధా ఖర్చులు అధికంగా ఉంటాయి. వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి కూడా ఇదే విధంగా ఉంటుంది. ఎందుకంటే కాలం మార్పు చాలా వరకు ఎంతసేపు మనం ఏంటంటే గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఆలోచిస్తూ ఉంటాం. కానీ కాలంలో మార్పు వచ్చినప్పుడు మిగతావి ఏమీ పని చేయవు. ఎందుకంటే కాలంలోనే ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇంట్లో అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఇంటికి రావాలి అనిపించకపోవడం, ఇంటికి వచ్చిన తర్వాత ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతూ ఉండటం, మాటి మాటికి అంటే అనవసరమైన విషయాల గురించి డిస్కస్ చేసి గొడవ పడటం ఇలా జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతమందికి ఏది కోరుకున్నా అది జరగదు. అంటే అసలు వారు అప్పుడు దాకా చేస్తున్న పని కూడా ఆగిపోవడం జరుగుతుంటుంది. ఈ సమస్యలన్నిటికీ తేలికైన ఉపాయం ఈరోజు చెప్తాను. బయటపడడానికి ఉప్పు దీపం. ఉప్పు దీపాల్లో రకరకాల విధానాలు ఉన్నాయి. ఈ దీపం వెలిగించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. చాలా చిత్రంగా అనిపించవచ్చు. చాలా శక్తివంతమైన సిద్ధి ఉపాయం. సిద్ధి ఉపాయం అంటే చేసిన ఈ ఉపాయం చేస్తే ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. దాన్ని సిద్ధి ఉపాయం అంటారు. అలాగే మీకు ఈ ఉపాయం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివి తగ్గిపోతాయి. నెగటివ్ ఎనర్జీ నుండి రక్షణ పొందుతారు. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇప్పుడు అనుమానం ఏంటంటే అసలు ఎందుకు ఇలా ఉంటుంది? మనం సంవత్సరం నుంచి చూస్తున్నాం కదా, ఇది ఎండింగ్ టైం. ఈ ఉగాది వరకు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాండమిక్ చాలా ఎక్కువగా ఉంటుంది, ఊహించలేని పరిణామాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. మనం రాబోయే రోజుల్లో బాగుండాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో ఉన్న, మన చుట్టూ ఉన్న నకారాత్మక శక్తిని, నెగిటివ్ ఎనర్జీని తగ్గించుకోవాలి. ఈ ఉపాయానికి చాలా చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు. అంటే ఇది దేవతకు సంబంధించింది కాదు, నకారాత్మక శక్తిని తగ్గించుకునేది. మీరు ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. వారానికి ఒక్కసారి మీరు స్నానం చేసే నీళ్ళలో కొంచెం కల్లుప్పు కలుపుకొని స్నానం చేయండి. ఉప్పు కలిపిన నీటిని 2-3 మగ్గులు మీ మీద పోసుకోండి, మీ శరీరం మీద పోసుకోండి. తర్వాత మీరు మామూలు నీళ్ళతో స్నానం చేయండి. అలాగే ఈ ఉపాయంలో ఉప్పు దీపం తయారు చేసుకుని వెలిగించుకోవాలి. మీరు కొంచెం గోధుమ పిండి తీసుకోండి, తర్వాత మెత్తటి ఉప్పు తీసుకోండి. అలాగే దాంట్లో నిమ్మరసం కలపండి, మామూలు నీళ్ళు కలిపి మీరు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఇలా పిండి తయారు చేసుకోవాలి. 5 కానీ 11 కానీ 16 కానీ ఇలా మీరు దీపాలు వెలిగించడానికి 5 దీపాలు వెలిగించవచ్చు, 16 దీపాలు వెలిగించవచ్చు, 11 దీపాలు వెలిగించవచ్చు. అలాగే పిండిని తయారు చేసుకోండి, ప్రమిదలుగా చేసుకోండి. ఈ ఉపాయాన్ని మంగళవారం లేదా శనివారం నాడు చేయాలి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో చేయాలి. బాగా గుర్తుంచుకోండి, సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో చేయాలి, మంగళవారం కానీ శనివారం కానీ. ఈ ప్రమిదలు ఒక్కొక్క దాంట్లో 2 ఒత్తులు వేయాలి. చూపిస్తాను మీకు నేను. ఇలా 2 ఒత్తులు వేయండి. ఒక్కొక్క ప్రమిదిలో 2 ఒత్తులు వేయండి. దీనిలో ఈ ప్రమిదల్లో మీరు ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ వాడండి. ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ. ఇక మిగతావి వాడకూడదు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఈ మూడిట్లో ఏదో ఒకటి వాడండి. నేను చూపించడం కోసం చేస్తున్నాను. నిమ్మరసం కంపల్సరిగా పిండాలి, మెత్తటి ఉప్పు కలుపుకోవాలి. పర్సంటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. అంటే ఎంత కలపాలని అనుమానం ఉంటుంది, కొద్దిగా కలిపినా పర్వాలేదు, కానీ గోధుమ పిండి కంపల్సరీ కావాలి, ఉప్పు కంపల్సరీ కావాలి, అలాగే నిమ్మకాయ రసం కంపల్సరీ కావాలి. కంపల్సరీ ప్రతి మంగళవారము శనివారము మనం ఈ ఉపాయాన్ని చేయవచ్చు. సాయంత్రం సమయంలో మాత్రమే చేయాలి. తర్వాత మీరు ఈ దీపాన్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత మీరు వెలిగించాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ 2 అంటే 2 ఒత్తులు కంపల్సరీ విడివిడిగా వేయాలి, ఒకటిగా కలిపి వేయకూడదు. 2 దీపాలని మీరు వెలిగించిన తర్వాత మీ ఇంటి బయట దర్వాజా బయట లేదా లోపలైనా, మనం పండగలు ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా కార్తీక మాసంలోను దీపావళికి, అలా దర్వాజాకి అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి, కింద ఇంకో వేరే పెట్టవలసిన అవసరం లేదు, అలా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు.
పెట్టుకోండి. అలాగే అన్ని గదుల్లో ఒక్కొక్క దీపాన్ని, మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఒక్కొక్క దీపాన్ని ఏ దిక్కునైనా పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మీరు అనుమానం ఉంటుంది ఏంటంటే ఈ దీపాలను ఏ దిక్కులో పెట్టాలి అనుమానం ఉంటుంది. ఏ దిక్కునైనా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. మీరు ఎక్కువగా ఏ గదిలో ఉన్నప్పుడు చికాకు కలుగుతుంది, అలాగే మానసిక అశాంతి, ఆందోళన, భయం కలుగుతుందో ఆ గదిలో ఒక మూల ఒక దీపాన్ని వెలిగించండి. ఏదైనా పర్టికులర్గా ఒక గది మీకు ఇబ్బంది కలిగించేది ఉంటే ఈ ఉపాయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది మీ దగ్గర ఉన్న, మీ ఇంట్లో ఉన్న, మీ మీద పనిచేస్తున్న నెగటివ్ ఎనర్జీ తగ్గించుకోవడానికి. ఈ ఉపాయాన్ని 5 మంగళవారాలు లేదా 5 శనివారాలు చేయవచ్చు. మంగళవారం, శనివారం రెండు సార్లు చేయవచ్చు. రెండవ రోజు మీరు దీపం వెలిగించారు, రెడీ చేశారు. నేను వెలిగించలేదు చూపిస్తాను, ఎందుకంటే కొంతమందికి అనుమానం ఉంటుంది. ఇది తాంత్రిక ప్రయోగం అన్న విషయం గుర్తుంచుకోండి. ఇది తాంత్రిక ప్రయోగం. వెలిగించాను నేను. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇలా మీరు పెట్టిన దీపాలు ఈరోజు సాయంత్రం వెలిగించారు. రెండవ రోజు ఉదయాన్నే వీటిని తీసి మీ ఇంట్లో ఎక్కడైనా సరే మట్టి కుండీ ఉన్నా, మట్టి పెరడున్నా మట్టి తీసి దాంట్లో పెట్టేయచ్చు. మీకు అవకాశం లేదు, అవకాశం ఉంది పారే నీళ్ళలో కలిపేయవచ్చు. లేదా మీకు ఇంకా అవకాశం లేదు, ఇంకా అంటే పారే నీళ్ళు లేవు, మట్టి కలిపే అవకాశం లేదు, ఎక్కడైనా మర్రి చెట్టు కానీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మొదలు పెట్టేయవచ్చు ఈ దీపాన్ని, ఒత్తుల్ని. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల, అంటే ఈ ఉపాయాన్ని కంపల్సరీగా ఒక 5 వారాలు చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల తర్వాత మీకు వీలైనంత వరకు, అంటే ఈ ఉపాయం 5 వారాలు చేసాం, మీకు చికాకు ఇంకా ఉంది, మీరు సంవత్సరం మొత్తం కూడా మంగళవారం కానీ శనివారం కానీ ఇలా చేయవచ్చు. ఇది చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మీకున్న మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతిసారి పిండి కలుపుకోవాలి, పిండి అప్పటికప్పుడు కలుపుకొని చేసుకోవాలి, పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుని గురువుగారు మళ్ళీ వాడుకోవచ్చు అని అడిగేవారు ఉంటారు. అలా కాకుండా అప్పటికప్పుడు కలుపుకొని చేసుకోవాలి. ఈ 3 పదార్థాలు కలపాలి, 2 ఒత్తులు వేయాలి, వెలిగించాలి. ఈ ఉప్పు అంటే ఉప్పు పర్సంటేజ్ ఎక్కువ కలుపుకోవడం వల్ల నష్టం లేదు. ఇలా వెలిగించి చేయడం వల్ల మీకు నకారాత్మక శక్తి తగ్గిపోయి మీకు మీ మనసులో పాజిటివిటీ పెరుగుతుంది, మీ ఇంట్లో పాజిటివిటీ పెరుగుతుంది. అలాగే మీరు ఏదైతే మనసులో కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇది చెక్ చేసుకోండి, ఖచ్చితంగా 100కు 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఎందుకంటే మన మీద మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఉన్న నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గితేనే మనం సరిగా పనిచేయగలుగుతాం. ఇలా 5 కానీ 11 కానీ మీరు చేసుకొని చేయవచ్చు. మాకు అంత అవకాశం లేదంటే మినిమం 5, కంపల్సరీ 5 అయినా 5 మినిమం.
తర్వాత మీరు 11 కానీ 16 కానీ, అంటే గదిలో ప్రతి గదిలో పెట్టుకోవాలి. ఇంకెక్కడైనా మీకు బాగా ఇబ్బందిగా ఉంది అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే మరి వ్యాపారం చేసేవాళ్ళు సంస్థలో పెట్టుకోవచ్చు అని అడగచ్చు, అక్కడైనా పెట్టుకోవచ్చు. ఉప్పు మాత్రం, ఎందుకంటే ఉప్పు దీపం అంటే ఉప్పులో పెట్టి దీపం వెలిగించే విధానం ఉంటుంది. ఇది ఉప్పు కలుపుకొని చేసే ఉప్పు దీపాల గురించి దగ్గర దగ్గరగా ఒక 300 నుంచి 400 ప్రయోగాలు ఉన్నాయి. ఉప్పును కలిపి దీపాలు వెలిగించేవి తంత్ర ప్రయోగాలు చాలా ఉంటాయి. ఇవి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా పనిచేసే అద్భుతమైన ఉపాయం ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా వెలిగించవచ్చు. మతము, జాతి, కులం ఇలాంటివి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఇబ్బంది పడుతున్న వారు మాత్రమే ప్రయత్నించేయండి. మరి ఈ ప్రమిదలు మనం పిండి కదండి వాడుకోవచ్చు అని అడిగేవారు ఉంటారు. అలాంటి పిచ్చి పనులు చేయమాకండి, లాభం గోబల్లోకి వస్తుంది. కాబట్టి దీన్ని తీసుకువెళ్ళి చెట్టు మొదల్లో కానీ, భారీ నీళ్ళల్లో కానీ, మట్టి తీసి గోతులో కానీ పెట్టి కప్పేయండి. ఎందుకంటే ప్రాకృతికమైన పదార్థం, శక్తిని మనం ప్రకృతికి వదిలేయాలి, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.